సార్లు పడ్డా ముందుకు వెళ్దాం. ఇదొక్కటే. This is the middle class mentality and that middle class mentality brought me until here. So మీలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి లైఫ్లో అలసిపోయి, లేకుంటే ఇది మన వల్ల కాదు అని చెప్పేసి ఈ ప్రపంచం, లేకుంటే మీ తల్లిదండ్రులు, మీ ఫ్రెండ్స్ ఎవ్వడు చెప్పినా, ప్రపంచం మొత్తం ఒకవైపు అయిపోయి మీరేమీ సాధించలేరని చెప్పినా, మీలో మీకు ఆ గుండె ధైర్యం ఉంటే 100% మీరు సక్సెస్ అవ్వగలుగుతారని చెప్పేసి నేను మీకు ఒక్కసారి మళ్ళీ తెలియజేయాలనుకుంటున్నా. అండ్ మీ ప్యాషన్స్ని వదిలేసి, మీ కెరియర్లను వదిలేసి, అంటే నువ్వు చేయలేవు అని అన్న ఆ మాటలు విని ఎవరైతే వెనక్కి వెళ్ళిపోయారో, సోలో బాయ్ అనే సినిమా ఒక్కసారి చూస్తే మీరు చేస్తున్న అన్ని పనులు వదిలేసి, నేను చెప్తున్న ఇంటర్వెల్ సీన్ దగ్గర మీరు చేస్తున్న, ఇక్కడ మీడియా వాళ్ళు, అక్కడ చూస్తున్న టీవీ వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, డాక్టర్స్, స్టూడెంట్స్, మీరు బ్రతికేది ఒక అబద్ధం. మిమ్మల్ని ఈ ప్రపంచం మిడిల్ క్లాస్ అనే వ్యక్తిని వాడుకు దొబ్బుతున్నారు అని చెప్పేసి అర్థమవుతుంది. ఎదగాలంటే ఎలా ఆలోచించాలో అర్థమవుతుంది. ఎదగాలంటే ఎలాంటి యాటిట్యూడ్ ఉండాలో అర్థమవుతుంది. ప్రపంచం మొత్తం ఒకవైపు అయిపోయి నువ్వు ఒక్కడివే ఒక వైపు ఉన్నా కూడా ముందుకు వెళ్ళు అని చెప్పే ఒక cinema Solo Boy. That is Solo Boy. అందుకే ఎంతమంది హీరోయిన్స్ ఉన్నా, లేకుంటే చాలామంది క్యారెక్టర్స్ ఉన్నా కూడా వీడు సోలో బాయ్ ఎందుకు అంటే, సో అంత స్ట్రాంగ్ సబ్టెక్స్ట్ ఉంది ఫిలింలో. This is not just an entertainment film. ఈ ఫిలిం ఎంతోమందిని ఇంటికి వెళ్ళి ఆలోచింపజేస్తుంది. ఈ ఫిలిం మీతోని 5 ఏళ్ళు 10 ఏళ్ళు మీతో ఉండిపోతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను ఈ స్థాయికి రావడానికి కారణమే సినిమా. ఎన్నో సినిమాలు చూసి నేను నేర్చుకున్న విషయాలు ఎన్నో ఉన్నాయి. నేను సినిమాలో హీరోలాగా ఫీల్ అయ్యేటోడిని, అందుకే హీరోయిన్ అయినా. So you have to feel that first. నువ్వు నమ్మిన సిద్ధాంతం, నువ్వు నమ్మిన సిద్ధాంతం, నువ్వు నమ్మిన గోల్, నువ్వు అదే కమిట్మెంట్తో నువ్వు అదే పాత్లో నడుచుకుంటూ వెళ్తే మహా అయితే ఏమవుతుంది, ఏదో ఒక రోజు చచ్చిపోతాం. ప్రతి ఒక్క వ్యక్తి ఏదో ఒక రోజు చచ్చిపోతాడు. So this is the fact of life. అది నువ్వు అర్థం చేసుకొని, ఎవడేమంటుండు, వాడేమంటుండు, వీడేమంటుండు, అరే నువ్వు చేయలేవురా అని చెప్పేసి వాడు అంటుండు, వాడు చేసిండా నీకు చెప్పనీకే? నీకు చెప్పనీకి వాడు చేసిండా? నీకు రాజమౌళి వచ్చి చెప్పి నువ్వు డైరెక్టర్ అవ్వలేవు అని చెప్పేసి అంటే నువ్వు నమ్ము. కానీ ఎక్కడో వీధికి పోయే గొట్టంగాడు నువ్వు డైరెక్టర్ అవ్వలేవు అంటే ఎట్లా నమ్ముతావా?
చెప్పు నాకు. నీకు మెగాస్టార్ చిరంజీవి వచ్చి నువ్వు హీరో అవ్వలేవంటే నమ్ము. నీకు ఏదో వాడికంటే అసలు సినిమా అంటే తెలియదు, వాడికి అసలు లైఫ్ అంటే తెలియదు, వాడికి లైక్ ప్రతి ఒక్కరిని కమెంట్ చేయడమే తెలుసు. వాడొచ్చి నీకు నువ్వు హీరో అవ్వలేవంటే ఎందుకు నమ్ముతావు? అట్లనే లైఫ్లో సాధించేటోడు, ఆ పెయిన్ తెలిసినోడు ఎప్పుడు ఎవరిని డిస్కరేజ్ చేయడు. ఎప్పుడైనా వాగేది ఏం పీకలేనోళ్ళే లైఫ్లో. సో నేను లైఫ్లో అట్లాంటి వాళ్ళని చాలామందిని చూసిన, వాళ్ళకి నేను చెప్తున్నా thank you, మీ వల్లనే అయ్యా, మీ వల్లనే ఇక్కడ నిలబడగలుగుతున్నా నేను. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి కావాల్సింది, చాలామంది అనుకుంటారు అరే డబ్బు ఉండదు, డబ్బు ఉండదు, మనము అనుకున్నవి సాధించలేము, డబ్బు లేకపోవడం, డబ్బు చాలా ఇంపార్టెంట్ ఏమో ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి అని అనుకుంటూ ఉంటాం. కానీ ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి క్రేవ్ చేసేది ఇజ్జత్ కోసం. ఇజ్జత్, అరే ఏంద్రా భయ్యుడు, నీ అమ్మ ఇట్లా చూస్తున్నాడు ఏంది మనల్ని, ఒక చీడ పురుగు లెక్క చూస్తున్నాడు ఈ పైసలున్నోడు, ఈ పైసలున్నోడికి ఎందుకు ఇంత బలుపు ఏంది, ఎక్కడికి వెళ్ళి వచ్చింది, వాడు మనిషే నేను మనిషే కదా అని అనిపిస్తుంది. అట్లా నాకు అనిపించిన ప్రతి ఒక్క సెకండ్ నా లైఫ్లో నా గుండెల్లో ఒక బలమైన ముద్ర వేసి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది. అలా చెప్పే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు అలానే చెప్తూ ఉండండి. నువ్వు ఎవరినైతే అంటావో వాడు నిన్ను మించి ఒక 100 టైమ్స్ పైకి వెళ్ళిపోతాడు. So I'm telling to each and every person, ఇది పైసలున్నోడు గురించి కాదు నేను చెప్తున్నా. ఈ సినిమా నీ దగ్గర, if you are a multi millionaire, నీ దగ్గర వందల వేల కోట్లు ఉంటే ఈ సినిమా చూడకు. కానీ నీకు నువ్వు పొద్దున లేచి నువ్వు పనికి వెళ్ళి నువ్వు ఏదో ఒకటి సాధించాలిరా భయ్, ఏదో ఒకటి సాధించాలి లైఫ్లో. నీ అమ్మ ఎవడు ఇజ్జత్ ఇయ్యట్లేదేంద్రా, పైసలు రావట్లేదేంద్రా, మనం ఎట్లాగైనా ఎదగాలి కదరా, మనం ఎవడేం సపోర్ట్ చేయట్లేదేంద్రా అని చెప్పేసి అనిపించినప్పుడు ఒక్కటే గుర్తుపెట్టుకో, నువ్వు లైఫ్లో ఏమీ సాధించలేవని చెప్పేసి అనే.